తెలుగుదేశం పార్టీ పెట్టి 43 సంవత్సరాలు పూర్తి చేసుకుని 44వ సంవత్సరంలో పుడుతున్న సందర్భంగా వీకోట మండలం సంబంధించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, తెలుగు యువత అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా కూడా మన కీర్తి శేషులు నందమూరి తారక రామారావు గారు పార్టీ ప్రవేశపెట్టి 43 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆయన ఆశయాలకి అనుగుణంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో లోకేష్ బాబు గారి యువగళంతో ఈరోజు భారతదేశంలోనే తెలుగు జాతికి గర్వకరంగా ఈరోజు పరిపాలన సాగిస్తూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందరో నిరుద్యోగులకందరికీ కూడా ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతోనే రేపే మంచి కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెడుతున్నారు. ఉగాది పండుగ సందర్భంగా, రంజాన్ పండుగ సందర్భంగా రేపు మన ముఖ్యమంత్రి గారు అమరావతిలో యువతకి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం కల్పించాలనే ఉద్దేశంతోనే రేపు కొత్తగా ఒక ప్రణాళికతో రేపు ఒక కార్యక్రమాన్ని పెడుతున్నారు. కాబట్టి వారికి యువత, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ఎల్లవేళలా వారికి మనం శుభాకాంక్షలు తెలియజేయాలి. అదే రకంగా పార్టీని ఇంకా ముందుకు తీసుకోపోయేదానికి మన యువ నాయకులు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో కూడా ఇంకా పార్టీ ఎంతో ముందుకు పోతుందని కూడా ఆశపడుతూ మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి అన్న గారు ప్రత్యేకంగా కూడా మన నియోజకవర్గానికి ఎనలేని కృషి చేసి డెవలప్మెంట్ లో మనల్ని ఎంతో ముందుకు తీసుకోబోతున్నారు. కాబట్టి అమర్నాథ్ రెడ్డి అన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులు, పత్రికా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేము పోవాలంటే వీళ్ళు పోవాలా, వాళ్ళు పోవాల, మాదేముంది.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, అమరన్ గారి నాయకత్వం, అమరన్ గారి నాయకత్వం.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.